బ్రెజిల్ అధ్యక్షుడితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ. జీవ ఇంధనాలు, రక్షణ, వ్యవసాయంలో సహకారం పెంపొందించుకోవాలని నిర్ణయం. జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులో సుస్థిర అభివృద్ధిపై ప్రసంగించనున్న మోదీ. వరంగల్లో కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాలు, పలు అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవం. రుణమాఫీ కాని వారికి వెంటనే వర్తింపజేస్తామని రేవంత్ రెడ్డి హామీ. లగచర్ల ఘటనలో నేడు కీలక పరిణామాలు. పోలీసుల ఎదుట లొంగిపోయిన ప్రధాన నిందితుడు. పద్నాలుగు రోజుల కస్టడీ విధించిన కొడంగల్ కోర్టు. కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ జీవోను రద్దు చేసిన హైకోర్టు. నిబంధనలకు విరుద్ధంగా క్రమబద్ధీకరించారన్న పిటిషన్ల వాదనలతో ఏకీభవించిన ధర్మాసనం. రేపు మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు. ఒకే విడతలో మహారాష్ట్రలోని అన్ని స్థానాలకు పోలింగ్. జార్ఖండ్ రెండో విడతలో ముప్పై నాలుగు స్థానాలకు ఎన్నికలు.